నమస్తే, welcome to reflection news. నా పేరు శర్మ. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇటు అటు భారతీయులు క్రికెటర్స్, మధ్యలో పాకిస్తాన్ క్రికెటర్. రెండు వేల మూడులో శివరాత్రి రోజు జరిగిన మ్యాచ్లో సచిన్ టెండూల్కర్ వీర విహారం చేసిండని మనం చెప్పుకున్నాం మొన్న. నిన్న కూడా నిన్న జరిగింది కూడా అదే. శివరాత్రి రోజు మన భారత క్రికెటర్లు అద్భుతంగా అద్భుతంగా రాణించారు. దీనికంటే ముందు పాకిస్తాన్ అలిగింది మన మీద, షేక్ హ్యాండ్ ఇవ్వాలి, మన గడ్డ మీద ఆడము, కొన్ని ఆంక్షలు పెట్టారు. మొదలు ఆడనే ఆడమన్నారు కంప్లీట్గా. తర్వాత వాళ్ళ దేశానికే నష్టమవుతుంది, మళ్ళీ ఫైన్ రూపంలో పడాల్సి పద్దెనిమిది వందల కోట్లు ఫైన్ వేస్తారు అని ఆ భయానికి వచ్చిర్రు, కొలంబోలో ఆడారు. ఏమైంది బింకానికి పోతే పాకిస్తాన్ ఘోర పరాజయం. అరవై అరవై ఒక్క రన్ల తేడాతోటి, ఒకటి రెండు పది కాదు, అరవై ఒక్క రన్ల తేడాతోటి పరాజయం పాలైంది. పాకిస్తాన్లో టీవీ చూసే అభిమానులు, క్రికెట్ చూసే అభిమానులు అందరూ టీవీలు వలగొట్టుకున్నారు పాకిస్తాన్ ఓడిపోయిందని. ఆక్రమితంగా ఉన్న మనకు పాక్ యుద్ధం జరుగుతున్న సమయంలో బెలూచిస్తాన్ బెలూచిస్తాన్లో వాళ్ళు సపరేట్గా దేశంగా ప్రకటించుకున్నారు పాకిస్తాన్ నుంచి విడిపోయి. వాళ్ళు అక్కడ సంబరాలు చేసుకున్నారు పాకిస్తాన్ ఓడిపోయిందని. గల్ఫ్ కంట్రీలలో కూడా పండుగ చేసుకున్నారు. అంటే పాకిస్తాన్ అంటే వాళ్ళ వాళ్ళకి ఇష్టం లేదు. ఆర్మీ పరిపాలన విసుగు చెందిపోతున్నారు, అభివృద్ధి లేక దారిద్ర్య రేఖకు దిగువన ఆ దేశం పడిపోతున్నది. దేశం అంటేనే వాళ్ళకి ఇష్టం లేకుండా అయిపోయింది, వేరే ప్రాంతాలకు వెళ్ళి బతుకుతున్నారు పాకిస్తాన్లో ఉన్నోళ్ళు. అందుకే ఓటమి, పాకిస్తాన్ ఓటమి చెందినా కూడా ఘన విజయం వాళ్ళు ఆనందపడుతున్నారు, భారత్ గెలిచిందని. భారత్ని ఎప్పుడు ప్రపంచం అంతా గౌరవిస్తుంది, పాకిస్తాన్ వాళ్ళు కూడా గౌరవిస్తారు. వాళ్ళు ఉగ్రవాదం మన పైకి నెట్టుతున్నారు తప్ప మనం మనం ఎవ్వరికి కూడా ఏనాడు చెడిపోవాలని ఆలోచన చెయ్యని దేశం ప్రపంచంలో ఉంది అంటే ఫస్ట్ మన భారతదేశం. సనాతన ధర్మాన్ని కాపాడుతూ సర్వేజన సుఖినోభవంతు అంటూ నిత్యం మాట్లాడుకునే దేశం పౌరులమంటే మనమే, మన భారతీయులమే. ఎప్పుడు మనకు విజయమే తప్ప అపజయం అనేది ఉండదు. ఎగ్జాంపుల్, శివరాత్రి రోజు భారత్ గెలిచింది అద్భుతంగా. చూసేటువంటి వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా చూసారు. టీ ట్వంటీ కాబట్టి పెద్ద లాంగ్ టైం పట్టదు, ఇరవై ఓవర్లతోటి అయినా ఘన విజయాన్ని సాధించారు. తలకాయ కిందకేసుకుని పాకిస్తాన్ వెళ్ళిపోయింది. అందుకే బింకానికి పోవడానికి వీల్లేదు మన దేశం మీద. మన దేశాన్ని ప్రేమించిన వాడిని హక్కునే చేర్చుకుంటాం, మన దేశాన్ని శత్రువుగా మారినోడిని చీ అంటాం. అది మీరేమంటారు? శివరాత్రి రోజు అద్భుతమైన విజయాన్ని ఇచ్చినటువంటి మన భారత క్రికెటర్లకు మీరు అభినందన పూర్వకంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.